హలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, ఎలాగున్నారు? అన్న అన్న సూపరు బంపరు డుంపరు అని మీరు చెప్తారు, నాకు తెలుసు. మీరేం చెప్పాల్సిన పని లేదు, నాకు ఆల్రెడీ తెలుసు. అది కాదు కదన్న మనం చెప్పాల్సింది. మనం ఏం చెప్పాలో చెప్పు. అన్న సూపర్ అంటే ఎవరు నమ్ముతారు చెప్పు? అన్న పరిపాలన చూశారు, అన్న 3 రాజధానులు అన్నారు, ఒక్క రాజధాని కట్టలేదు. కట్టాడు అన్న? ఒక ఇండస్ట్రీని తీసుకురాలేదు. వాళ్ళేమో గూగుల్ తెస్తండే, వాళ్ళేమో సంక్షేమ పథకాలు మేనిఫెస్టో ఇచ్చినని అమలు చేస్తుండే. అన్న అమలు చేశారులే, నేను కాదంట్లా. కాకపోతే అప్పులు తీసుకొచ్చి ఇచ్చాడు కానీ డెవలప్మెంట్ ఏం చేయలేదుగా. మనం చెప్పాల్సింది అది కాదు కదన్న, ప్రభుత్వం లోపాలు ఎత్తి చూపాలా. వరదలు వచ్చినాయి, మనకైనా మన చేతనైన సాయం చెయ్యాలా. మనం చేతనైన సాయం అయితే మనం తగ్గ చేసి, మనం చెయ్యలేనిది ప్రభుత్వం చేయలేదని విమర్శించాలన్నా. మనం చేయాల్సింది అది. ప్లీజ్ అన్న తెలుసుకోండి అన్న. ఎప్పుడు తెలుసుకుంటారన్న మీరు? మీ నిర్వాకం వల్ల, అన్న నిర్వాకం వల్ల మనం 11కు పడిపోయాం. మనం ఎప్పుడన్నా ఇంకెక్కువ సీట్లు వచ్చేది మనకు రావన్నా, మనకి ఇంకొచ్చే జాతకం లేదు. ఎందుకంటే మనం డెవలప్ చేయమన్నా. ఇవాళ కుర్రోళ్ళేం డెవలప్మెంట్ కోరుకుంటున్నారన్న, మన నుంచి అది రాదన్నా. అర్థం చేసుకోండి అన్న, మారండి అన్న. ఎప్పుడు మారతారన్న? ఇంకా మారరు మీరు. మీరెందుకు మారతారు? మారే లక్షణాలు మీలో ఉంటేగా. మీరు ఎకాడికి అన్నను పొగటం, అన్నకి ఎలివేషన్ ఇచ్చుకోవటం ఇదే సరిపోతుంది. అన్న చిడతలు పోయటం, అన్న పళ్ళకి మోయటం ఇదే ఆగపడుతుంది. అన్న వరదలు వస్తుంటే కనీసం వచ్చి పంట అన్న చూడన్నా, పరిశీలించన్నా, ప్రభుత్వానికి ఉన్న సమస్యలు చెప్పన్నా, నీతో పాటు మేము కూడా చెప్తాం. ఇదన్నా మనం చేయాల్సింది. అంతేగాని చంద్రబాబు నాయుడు వరదను ఆపుతాడు, ఎవడు వరదలను ఆపడన్నా. వరదల వల్ల జరిగే నష్టాన్ని ఆపగలుగుతారు కానీ వచ్చే వరదలను ఎవడు ఆపలేడన్నా, వచ్చే సునామీలు ఎవడు ఆపలేడన్నా, వచ్చే భూకంపాలను ఎవడు ఆపలేడన్నా. వాటి వల్ల జరిగే నష్టాన్ని కనీస స్థాయికి తగ్గించగలుగుతారు ఎవరైనా కానీ. ప్రపంచంలో ఎక్కడైనా జరిగేది అదేనన్నా. రేత్రి పొగులను ఎవరు ఆపలేరన్నా. అట్లాగే ప్రకృతి వైపరీత్యాలను ఎవరు ఆపలేరన్నా. అవి.